Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. త్రినేత్రం స్టోరీ ఇప్పటికే పన్నెండు భాగాలు కంప్లీట్ అయ్యాయి. అర్థమవుతుందా? ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఆ ఊర్లో ఉన్న జనం కూడా ఎందుకు అలా మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కాలేదు అని మాట్లాడుతూ ముందుకు అడుగు వేస్తూ ఉన్న త్రిలోక్ కాస్త ఒక్కసారిగా ఆగిపోయి, అందులో ముసలి ఉంది అని నీకు ఎలా తెలుసు తాతయ్య అని అనుమానంగా అడిగాడు త్రిలోక్. కరుణాకర్ తడబడుతూ కంగారుగా, నువ్వే చెప్పావు కదా అని అన్నాడు. నేనా? నేనెక్కడ చెప్పాను తాతయ్య? నేను అందులోనికి దూకి బయటకు వచ్చాను అని మాత్రమే కదా చెప్పాను. అందులో ముసలి ఉంది అని నేను ఎప్పుడు చెప్పాను? నిజానికి ఆ ఊరిలో ఉన్న ఎవరూ కూడా ఆ చెరువులో ముసలి ఉంది అని నాకు చెప్పలేదే. ముసలి ఉంటే ఒకవేళ ముసలి చంపేయటం వల్లే అందులోనికి దూకిన వాళ్ళు చనిపోతున్నారేమో, అది తెలియక ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా అలా అనుకుంటున్నారేమో. మరి ఊరిలో ఉన్న వాళ్ళకే తెలియని ముసలి విషయం మీకు ఎలా తెలిసింది అని అనుమానంగా అడుగుతాడు. తాతయ్య తడబడుతూ, ఒరేయ్, నేను ఆర్కియాలజిస్ట్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను రా. దానిలో నాకు తెలియని విషయం ఏమైనా ఉంటుందా? చెరువులో ముసలి ఉన్న విషయం కూడా డిపార్ట్మెంట్లో మాట్లాడుకుంటుంటే విన్నాను. నువ్వు అందులోనికి దూకాను అన్నావు కదా, అందుకని నువ్వు చూసావేమో, నీకు తెలుసేమో అని అడుగుతున్నాను అంతే, అంతకు మించి మరేమీ లేదు అని కవర్ చేసుకుంటాడు కరుణాకర్. త్రిలోక్ కూడా, అవును నువ్వు చెప్తుంది నిజమే కదా, తాతయ్యకు తెలియకుండా ఎందుకు ఉంటుంది ఇటువంటి విషయాలు? ఎప్పుడూ తాతయ్యతో నేను ఇటువంటి విషయాల గురించి మాట్లాడకపోవటంతో నేనే తప్పుగా అనుకుంటున్నానులే నా తాతయ్యని. అయినా నా తాతయ్య గురించి నేను తప్పుగా ఎందుకు అనుకుంటాను? లేదు లేదు, అలా అనుకోకూడదు, పొరపాటు పడుతున్నాను అంతేలే అని నవ్వుతూ తన రూమ్లోనికి వెళ్ళిపోతాడు త్రిలోక్. ఇప్పుడు తను అనుకున్న పొరపాటే రేపు తన జీవితాన్ని మార్చేస్తుంది, తలకిందులు అయ్యే విధంగా తన జీవితం మారిపోతుంది అని ఆ క్షణం త్రిలోక్ తెలుసుకోలేకపోయాడు. తన తాతయ్య చెప్పిందే నిజం అని నమ్మాడు. కానీ అది నిజం అవునా కాదా ఖచ్చితంగా అడి తెలుసుకొని ఉంటే తన జీవితం మరో విధంగా ఉండేది. కానీ త్రిలోక్కి తన తాతయ్య మీద ఉన్న అతి ప్రేమ, అతి నమ్మకంతో అడగలేకపోయాడు. జీవితానికి ఎదురు వెళ్ళక తప్పక పరిస్థితి వస్తుంది అని ఆ క్షణం అతనికి తెలియలేదు. త్రిలోక్ రూమ్లోనికి వెళ్ళటంతో తాతయ్య అప్పుడు గుండె మీద చేతిని పెట్టుకుని గట్టిగా ఊపిరి పీల్చుకుంటాడు. అతని మెదడులో అనేక రకాల ఆలోచనలు. అదేంటి అందరూ చనిపోతున్నారు అని తెలిసినప్పుడు మరి త్రిలోక్ మాత్రం ఆ చెరువులోనికి దూకి ఎలా బ్రతికాడు? సరళ దూకింది అని తనను కాపాడటానికి దూకాడు, ఓకే, మరి సరళ ఎలా బ్రతికింది? దీని వెనక ఏదైనా కారణం ఉందా? తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. తపస్య తన ఫ్రెండు మయూర్తో ముహూర్తాలు పెట్టే దగ్గరకు రాలేదు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకు రాలేదు అని.
తన కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను కదా. నాకంటే ఇంపార్టెంట్ వర్క్ ఏముందబ్బా, ఒక్కసారి వచ్చి నాకు కనిపించి వెళ్ళిపోవచ్చు కదా. ఇప్పటికే నాలుగు రోజులయ్యింది అతడిని చూసి. ఎందుకో అతడిని పదే పదే చూడాలి అని నా మనసుకి అనిపిస్తుంది. నన్ను అతడి వైపే లాగుతుంది నా మనసు. ఎందుకు? నిజంగా నేను కూడా అతడు చెప్పినట్లుగా అతడిని ప్రేమిస్తున్నానా? ఒక్క చూపులోనే ప్రేమ పుట్టేస్తుందా అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది తపస్య. ఏంటో మేడం గారు ఆలోచిస్తున్నారు అంటూ తనూజ రావటంతో ఏమీ లేదు, నార్మల్గానే ఉన్నాను అని అనటంతో, అబద్ధాలు చెప్పటం కాదు నిజాలు చెప్పాలి, అప్పుడే తెలుస్తుంది మనసులో ఏముందో అని అన్నది తనూజ. ఒక విషయం గురించి ఆలోచిస్తున్నాను, అదే అర్థం కావటం లేదు. నిజంగా ఒక్క చూపులోనే మనకు ఒక మనిషి నచ్చేస్తాడా? ప్రేమ పుట్టేస్తుందా? నువ్వు మహీర్ని పెళ్లి చూపుల్లో మాత్రమే కదా చూసింది, నీకు నిజంగానే అతడు నచ్చేశాడా అని అడిగింది. తనూజ చిన్నగా నవ్వుతూ, నచ్చేశాడా అంటే దానికి పూర్తి డెఫినేషన్ నేను చెప్పలేకపోవచ్చు. మనకు పెళ్లి చూపులు చూడటానికి ఐదు నిమిషాల సమయం మాత్రమే ఉంటుంది. కొంతమందికి మాట్లాడే అవకాశం ఇస్తారు, కొంతమందికి ఆ మాట్లాడే అవకాశం కూడా ఉండదు. మాటల్లో వాళ్ళ మంచితనం తెలుస్తుంది. చూస్తే మన కంటికి మన మనసుకి తెలిసిపోతుంది ఇతనే మన సోల్మేట్ అని. అది మరొకరు వచ్చి చెప్పరు, మన మనసుకి అర్థమైపోతుంది. అలానే నాకు కూడా మహిర్ని చూసిన వెంటనే అనిపించింది ఇతనే నా సోల్మేట్ అని. అందుకే ఓకే చెప్పేశాను. అలా అని అందరికీ అనిపించాలి అని కూడా లేదు, ఒక్కొక్కరికి ఒక్కోలా అనిపిస్తుంది. ఎవరిని చూసి అయితే మన మనసు స్పందిస్తుందో ఖచ్చితంగా వాళ్ళ మీద మనకు ప్రత్యేకమైన ఇష్టం, అభిప్రాయం, ప్రేమ అనేది ఆటోమేటిక్గా ఏర్పడుతుంది అని అన్నది తనూజ. అలా తనూజ చెప్పేది అంతా కూడా వింటూ నాకు కూడా తనను చూసిన వెంటనే ఏదో ట్రాన్స్లోనికి వెళ్ళిపోయినట్లుగా, నా మనసు తన వెంట వెళ్తున్నట్లుగా, తన చుట్టూ తిరుగుతూ తనే నాకు కావాలి, తనే నా జీవితం అన్నట్లుగా అనిపించింది. అంటే ఖచ్చితంగా నేను అతడిని ఇప్పుడు ప్రేమిస్తున్నానా? నన్ను చూసి తొలి చూపులోనే కదా నా మనసు చదివినట్లుగా నేను తనని ఇష్టపడుతున్నాను అని డైరెక్ట్గా నాకు వెంటనే I love you చెప్పేశాడు, నన్ను కౌగిలించుకున్నాడు, అలానే నుదుటి మీద ముద్దు పెట్టాడు అంటూ అప్రయత్నంగా ఆమె చేతిని తన నుదుటి మీద పెట్టుకుంటూ అనుకుంటూ ఉంది. ఏంటే ఏమీ మాట్లాడటం లేది? కొంపదీసి ఎవరైనా నీకు నచ్చారా ఏంటి? అందుకే ఇప్పుడు నువ్వు నన్ను ఇలా అడుగుతున్నావా అని తనూజ అడగటంతో, అదేమీ లేదు, నేను నార్మల్గా అడుగుతున్నాను. పెళ్లి చూపుల్లో జస్ట్ ఐదు నిమిషాల్లోనే చూస్తారు కదా, నార్మల్గా అయితే లండన్లో ఇలా జరగదు కదా, అందుకే క్లారిఫై చేసుకుందామని అడుగుతున్నాను. కొంచెం అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ కనిపిస్తుంది అని చెప్పింది తపస్య. ఫారెన్ కంట్రీస్కి మన ఇండియాలో చాలా డిఫరెంట్ ఉంటుంది అని తనూజ తనపాటికి తాను మాట్లాడుతూ ఉంటుంది. కానీ తపస్య మాత్రం త్రిలోక్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అతని రూపం తన కళ్ళ ముందే కనిపిస్తూ ఉండటంతో.
అలా మూడు రోజుల్లో ఎంగేజ్మెంట్ పెట్టుకోవటంతో దానికోసం షాపింగ్ చేస్తారు. ఆ షాపింగ్ పనులకు కూడా మహీర్ వస్తాడు. కానీ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరూ రాకపోవటంతో తపస్య ఇక త్రిలోక్ రాకపోవటంతో అతనిని చూడకుండా ఉండలేక మహిర్ని అడిగితే, ఆఫీస్ ఉంది కదా, నాకంటే ఎంగేజ్మెంట్, ఈ బ్యూటిఫుల్ మెమరీస్ ఇక రావు కాబట్టి ఎంజాయ్ చేయాలి, అలానే తనూజకి కూడా కాస్త టైం ఇవ్వాలి అని వచ్చాను. వాళ్ళు కూడా ఇలా షాపింగ్కి రావాలి అంటే కష్టం కదా, అది కూడా ఆఫీస్ వదిలేసి అందరికీ ఒకేసారి లీవ్ ఇవ్వాలి అన్నా ఇవ్వరు కదా అని అనటంతో అవునులే అది కూడా నిజమే అని డేలా పడిపోతుంది. తనూజ మాత్రం మహిర్తో కలిసి చాలా హ్యాపీగా షాపింగ్ చేస్తుంది. అది చూస్తుంటే నేను కూడా నీతో ఎప్పుడు ఇలా షాపింగ్ చేస్తాను, నువ్వు ఇష్టంగా నాకు కొనిచ్చిన డ్రెస్ నేను ఎప్పుడు వేసుకుంటాను, అది నీ ముందుకు తీసుకుని వస్తే నీ రియాక్షన్ ఎలా ఉంటుంది అని త్రిలోక్ గురించే ఆలోచించుకుంటూ అతని గురించే ఊహించుకుంటూ ఉంది తపస్య. అలా షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయి అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. అలా ఎంగేజ్మెంట్ రోజు రానే వచ్చింది. ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ మధ్యలో మాత్రమే జరుగుతుంది పెళ్ళి. చాలా గ్రాండ్గా చేయాలి అని అనుకోవటంతో అనుకోకుండా సింపుల్గా అరేంజ్మెంట్స్ చేస్తూ ఉంటారు ఎంగేజ్మెంట్కి. తనూజని తపస్య చాలా అందంగా ముస్తాబు చేస్తూ ఉంది. అబ్బా ఇప్పుడు పెళ్లి కూతురుగా ఎంత అందంగా ఉన్నావో అని తనూజ తల్లిని తీసుకొని వచ్చి తనను చూపిస్తుంది. ఆమె కూడా చాలా ముచ్చటగా అందంగా ఉన్నావే, నా దిష్టే తగిలేలా ఉంది నీకు అంటూ తన చేతులతోనే దిష్టి తీస్తూ మొటికలు వీరుస్తుంది. అప్పుడే బయట నుంచి పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చారు అని మాట వినపడటంతో ఖచ్చితంగా ఇప్పుడు తన ఫ్రెండ్ ఎంగేజ్మెంట్కి త్రిలోక్ కూడా వస్తాడు అని నేను వెళ్ళి బయటకి వెళ్ళి పెళ్లి కొడుకుని చూస్తాను అని పరిగెత్తుకుంటూ బయటకు వెళ్ళిపోతుంది తపస్య. వెనక నుండి తనూజ పిలుస్తున్నా కూడా తపస్య అస్సలు వినిపించుకోదు. అందరూ వస్తారు కానీ త్రిలోక్ మాత్రం ఆమెకు కనిపించటం లేదు. ఏంటబ్బా త్రిలోక్ రాలేదు అని ఆమె ఫేస్ నీరసంగా పెట్టుకుంటుంది. అప్పుడే వెనక నుండి ఆమె భుజం మీద చెయ్యి పడుతుంది. మహీర్ ప్లేస్లో మయూర్ పడింది చాలా చోట్ల గమనించగ.